హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజు ఏం కర్రీ చేద్దాం అనుకుంటున్నానంటే, ఇదిగోండి కారబూంది తెలుసు కదా మీకు. ఈ కారబూంది కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను నేను. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్తాను. ఇదిగోండి కారబూంది, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు తీసుకున్నాను. కారబూంది కర్రీ ఏంటంటే మనకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో కూర ఏమీ లేకోకుండా ఉన్నప్పుడు ఇబ్బంది పడతాం కదండి, కూరగాయలు ఏమీ లేనప్పుడు. అప్పుడు మనం ఏంటంటే ఈజీగా ఇది ఇంట్లో మనకి ఎప్పుడు పిల్లల కోసం ఉంటుంది కదండి. పిల్లల కోసం ఉన్నప్పుడు వాళ్ళు తినకుండా ఉన్నప్పుడు కూడా ఇది ఎక్కువగా ఉండిపోతుంది కదా. ఇది అయితే నాకు అలాగే మా ఆయనగారు తీసుకొచ్చారు, పిల్లలు తినలేదు, నిన్న తీసుకొచ్చారు తినలేదు. అందుకని ఈరోజు అయితే కూరగాయలు ఏమీ లేవని నేనైతే కర్రీ చేసేస్తున్నాను. ఇదిగోండి స్టవ్ వెలిగించి ఆయిల్ పోసి పెట్టానండి. ఉల్లిపాయలు వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసేసుకున్నాను. వీటితో పాటే టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలతో పాటు, ఎందుకంటే బాగా ఫ్రై అవుతుంది. టమాటా ముక్కలు ముక్కల్లా లేకోకుండా బాగా ఫ్రై అవ్వాలంటే వీటితో పాటు మనం వేసేసుకోవాలి. కొద్దిసేపు అలా ఫ్రై అవనిద్దాం. చూడండి ఫ్రై అవుతుంది. ఇంకా త్వరగా ఫ్రై అవ్వాలంటే మనం కొంచెం సాల్ట్ కూడా వేసుకోవచ్చు. సాల్ట్ వలన ఏంటంటే మనకి త్వరగా ఫ్రై అవుతాయి అన్నమాట అండి ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు అనేది. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఒకసారి చూద్దామండి. చాలా బాగా ఫ్రై అయిపోయినాయి ఉల్లిపాయ ముక్కలు. మనం సాల్ట్ వేసుకున్నాం కదండి, సాల్ట్ వలన ఏంటంటే చాలా త్వరగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇదిగోండి కొద్దిగా పసుపు వేసుకుందాం, సాల్ట్ కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఇందాక ఉల్లిపాయలు ఫ్రై అవ్వడానికి వేసాం కాబట్టి ఇప్పుడు తక్కువగానే వేసుకుందాం. కొద్దిగా సాల్ట్, తర్వాత కొంచెం కారం. మనం ఘాటుకు సరిపడగానే వేసుకుందామండి. ఎంత ఘాటు తినగలిగితే అంత వేసుకుందాం. ఒక స్పూన్నర వేసుకున్నాను నేను. చూడండి ఇప్పుడు కొంచెం వాటర్ పోసేసుకుందామండి. ఇదిగోండి వాటర్ కొద్దిగా వేసుకుందాం.
వాటర్ పోసుకున్నాం కదా, కొంచెం బాగా ఎగిరే వరకు ఉంచుదామండి అలా. ఇప్పుడు కొంచెం చింతపండు నానబెట్టుకుందాం. చింతపండు పులుపు కూడా వేసుకుందామండి. చింతపండు పులుపు వలన చాలా టేస్ట్ వస్తుంది. మసాలా కూడా వేసుకోవచ్చు, అయితే పిల్లలు తింటారు కాబట్టి మసాలా అయితే అవసరం లేదు. కొద్దిగా చింతపండు పులుపు వేసుకుందాం. మళ్ళీ చూద్దాం. ఇంకా అయిపోయింది చూడండి, ఇది కూడా చాలా ఎగిరిపోయింది దగ్గరగా. ఇప్పుడు కొద్దిగా చింతపండు పులుపు అయితే వేసేస్తున్నాను చూడండి. ఇదిగో చింతపండు వాటర్ వేసాను. ఇది ఎగిరేసరికి కొంచెం ఇది దగ్గరికి వచ్చేసరికి మనం మిక్చర్ అయితే వేసుకుందాం. కొంచెం దాన్ని మరగనిద్దాం, చూద్దామండి. అదిగో చూడండి, ఇలా పులుసు కొంచెం ఉంది కదండి. ఇలా పులుసు కొంచెం ఉంటుండగా మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ఇదిగోండి మిక్చరి ఇలా వేసేసుకుందాం. ఇలా ఒక 2 నిమిషాలు ఉంచిన తర్వాత మనం ఏంటంటే కొంచెం పులుసు ఉంటుండగానే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట అండి. అప్పుడు ఏంటంటే పులుసు దీనిలోకి పడుతుంది, బాగా దగ్గరగా అవ్వకోకుండా కొంచెం బాగుంటుంది అనమాట. జస్ట్ ఒక నిమిషం అలా ఉంచి మళ్ళీ చూద్దామండి. చూడండి అయిపోయింది. చూడండి ఎంత బాగా అయిపోయిందో కర్రీ అయితే. ఈ కర్రీ అంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఖచ్చితంగా కారబూందీ కర్రీ ట్రై చేయండి. మనం చింతపండు పులుపు అయినా వేసుకోవచ్చు, మసాలా అయినా సరే వేసుకోవచ్చండి. ఇలా ఉంటుండగా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, లేకపోతే ఇంకా గట్టిగా అయిపోతుంది కర్రీ అయితే. ఇలా ఉంటుండగా మనం కట్టుకోవడం కర్రీ బాగుంటుంది అనమాట. నేనైతే ఇదిగోండి స్టవ్ ఆఫ్ చేసేసాను. చూడండి కర్రీ ఇదిగోండి. చూడండి ఫ్రెండ్స్, నా కర్రీ నా వంటలో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారని, లైక్ కొడతారని నేనైతే అనుకుంటున్నాను. Bye friends. దొండకాయ పచ్చడి అయితే చేస్తున్నాను చూడండి నేను. ఇదిగోండి దొండకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఫ్రై చేస్తున్నాను. ఎందుకంటే ఈ మనకి టిఫిన్లోకి చాలా బాగుంటుందండి దొండకాయ పచ్చడి అనేది. మనం ఎక్కువగా ఎరుశనగల చట్నీ చేసుకుంటాం కదండి, రోజు అంటే ఎరుశనగల చట్నీ తినలేం కదండి. అలా మనం వంకాయ అంటే వంకాయ పచ్చడి, దొండకాయ పచ్చడి ఇలాగ ఎన్నో చేసుకోవచ్చు మనం. అందుకనే నేను ఈరోజు టిఫిన్లోకి వంకాయ పచ్చడి అయితే చేస్తున్నాను. మీకైతే చూపిస్తాను చూడండి. ఇలా ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఏం వేస్తానో మీకైతే మళ్ళీ చూపిస్తాను నేను. చూడండి ఇదిగోండి ఫ్రై అయిపోయినాయి చూడండి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇదిగోండి కొద్దిగా చింతపండు, ఎంత అవసరం లేదు, చట్నీలోకే కదండి. ఇదిగో కొద్దిగా సాల్ట్, తర్వాత ఇదిగో జీలకర్ర వెల్లుల్లిపాయ కొద్దిగా వేసేసి అవి కొంచెం చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందామండి. ఈ చట్నీ అనేది మనకి దోశల్లోకి, ఇడ్లీలోకి, గారెలోకి కూడా మనకి చాలా బాగుంటుంది. మిక్సీ పట్టిన తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగోండి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి దొండకాయ పచ్చడి ఎంత బాగుందో చూడండి, చాలా అంటే చాలా బాగున్నది దొండకాయ పచ్చడి. ఇదిగోండి నేనైతే దోశల్లోకి టేస్ట్ చేస్తున్నాను, చాలా బాగుంటుందండి దోశల్లోకి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. చింతపండు తక్కువగా అయింది. వెల్లుల్లిపాయ, జీలకర్ర, సాల్టు చాలా అంటే చాలా బాగున్నదండి, సూపర్గా ఉన్నది, చాలా బాగుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి దొండకాయ పచ్చడి.